హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బళ్ళారిలో చాలా ఫేమస్ టెంపుల్ అండి. మనకి ఇక్కడ టెంపుల్ ముందర ఇలా ఒక పెద్ద విగ్రహం ఉంటుందన్నమాట. ఈ విగ్రహాన్ని చూస్తేనే మీరు గుర్తుపట్టచ్చు, ఇది Dhurgamata temple అనేసి. ఇక్కడ నేను చూపిస్తున్నదంతా కూడా టెంపుల్ బయట వైపు ఉన్న ప్లేస్ అండి. చాలా పెద్దగా ఉంది. బయట వైపే ఇంత పెద్దగా ఉందంటే లోపల ఇంకా పెద్దగా ఉంటుంది టెంపుల్. యాక్చువల్గా అయితే నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడ టెంపుల్కి రావడం అండి. చాలాసార్లు బళ్ళారికి వచ్చాను కానీ టెంపుల్ చూడడానికి కుదరలేదు. ఈసారి మా అబ్బాయి టోర్నమెంట్ సెకండ్ టోర్నమెంట్ బళ్ళారిలోనే పడిందనమాట. సో మళ్ళీ మేము బళ్ళారికి వచ్చాము. టైం ఉందనేసి టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్దాము, అమ్మవారి దర్శనం అని ఇలా వచ్చాము. ఈ టెంపుల్ మొత్తం చూశాక నాకు టెంపుల్ మొత్తంలో నాకు నచ్చింది ఏంటంటే ఈ అమ్మవారి విగ్రహమే అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టెంపుల్ లోపలికి వెళ్ళే దారి అనమాట. ఇది మెయిన్ గోపురము. స్టార్టింగ్లో మెయిన్ గోపురం ఉంటుందండి. అంటే ఫోర్ సైడ్స్ ఉందన్నమాట, కానీ ఇది మెయిన్ గోపురము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. పైన వరకు గోపురం చూపించాలనుకున్నా అండి, కాకపోతే ఇక్కడ ఏదో వర్క్ జరుగుతున్నట్లుంది. వీటికి కట్టెలు కట్టేశారనమాట అడ్డంగా. ఒక గ్రీన్ కలర్ క్లాత్ కూడా వేసేసారు. ఇది వచ్చేసి టెంపుల్ లోపల వైపు అండి. చాలా అంటే చాలా ప్లేస్ ఉంది. ఎంత పెద్ద టెంపుల్ అని ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ప్రదక్షిణాలు చేయడానికి కానీ క్యూ లైన్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ టెంపుల్ లోపల వైపు ఒక కోనేరు ఉందన్నమాట. ఈ కోనేరులో నీళ్ళు అయితే ఏం లేవండి, కొన్నే ఉన్నాయి అడుగున. కోనేరు కూడా చాలా పెద్దగానే కనిపిస్తుంది. ఇప్పుడు మేము దర్శనానికి వెళ్ళాలనుకున్నామండి, కానీ దర్శనానికి వెళ్ళాలి అంటే లోపల వీడియో అయితే షూట్ చేయకూడదన్నారు, మొబైల్ ఫోన్స్ అలో లేదన్నారు. సో అందువల్ల నేను గర్భగుడిలో అయితే వీడియో తీయలేనేమో. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ గోపురం వచ్చేసి మనం మెయిన్ ఎంట్రన్స్ గోపురం అని చెప్పాను కదా, అదే అండి. ఇటువైపు సైడ్కు ఉన్నది మనకి ఫోర్ సైడ్స్ ఉంటాయన్నమాట ఈ గోపురాలు. అవన్నీ చిన్న చిన్నగా ఉంటాయి. మనకి మెయిన్ ఎంట్రన్స్లో ఉన్న గోపురం మాత్రమే చాలా పెద్దది. టెంపుల్ లోపల వైపు ఇలా గోడల దగ్గర కూడా చాలా బాగా చెట్లు పెట్టారండి. మొత్తం గ్రీనరీగా, కూల్గా, ప్రశాంతంగా ఉంది. ఇది ఒక్కటే అని నేను చెప్పట్లేదు, టెంపుల్ మొత్తం చాలా బాగుందండి. ఎస్పెషల్లీ ఈ విగ్రహం అయితే అస్సలు చెప్పలేను నేను, రియల్గా చూస్తేనే ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. మీరు ఎప్పుడైనా బళ్ళారికి వస్తే ఈ టెంపుల్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఒకసారి మీరు అక్కడికి వెళ్తే మీకే అర్థమవుతుంది. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.